ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారా? అయితే మీకు Tubes Block అయినాయి అని తెలిసిందా? Tubes Block గల కారణాలు ఏంటి? ఇక్కడ మనం చూసుకోవాల్సింది Tubes Block అవడానికి గల కారణాల్లో most important thing, first and foremost thing infections. ఏదైనా సరే గర్భసంచిలో ఇన్ఫెక్షన్స్ వచ్చి అవి ట్యూబ్స్లోకి వెళ్ళినప్పుడు Tubes Block అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. రెండో ముఖ్యమైనది మనకి అండాశయంలో బ్లడ్ గూడు కట్టి ఎండోమెట్రియోసిస్ సమస్య ఉన్నప్పుడు కూడా దాని నుంచి వచ్చే అతుకుల వలన Tubes Block అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మూడోది, మీకు ఏమైనా సర్జరీస్ అయినాయా, ఇన్ఫెక్షన్స్ అయినాయా, పొట్టలో చీము చేరిందా, అపెండిక్స్ రప్చర్ అయిందా, ఇటువంటి ప్రీవియస్ సర్జరీస్ వలన కూడా Tubes Block అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నాలుగోది, ఫైబ్రాయిడ్ గడ్డలు ఉన్నాయా, ఆ ట్యూబ్ యొక్క పొజిషన్ దగ్గర ఫైబ్రాయిడ్స్ అడ్డంకులు ఏర్పడుతున్నాయా, అటువంటప్పుడు కూడా మనకి Tubes Block అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో Tubes Block అయినప్పుడు ప్రెగ్నెన్సీస్ రావా? వస్తాయి. Tubes Block క్లియర్ చేసుకోలేనప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఐవీఎఫ్ ఇక్సీ ప్రాసెస్ ద్వారా సక్సెస్ రావడానికి అవకాశం ఉంటుంది. మరిన్ని వివరాల కోసం ప్లీజ్ do contact us.